నమస్తే అండి. ఈరోజు అయితే ఎప్పుడు లా కాకుండా బీరకాయ టమాటా వండుకుందామండి. వట్టి బీరకాయ లేకుండా టమాటా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది బీరకాయలో. ముందైతే నేను కడాయి పెట్టి నూనె వేసుకున్నానండి. నూనె అయితే వేడెక్కింది. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుందాం. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ అండి. కేజీ బీరకాయలకి ఒక ఉల్లిపాయ వేసుకుంటే సరిపోద్ది. బీరకాయలు తీయగా ఉంటాయి కదండి, దాని గురించి ఉల్లిపాయలు కొద్దిగా తక్కువ వేసుకోవాలి. 4 పచ్చిమిరపకాయలు అండి, కారం ఉన్నవి బాగాని. బీరకాయ కూరలో పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. చూడండి, కేజీ బీరకాయలు సన్నగా కోసుకొని ఉంచుకున్నాను. ఈ బీరకాయ ముక్కలన్నీ వేసేసుకుందాం. ఇందులోకి పసుపు వేసుకుందామండి. అలాగే రుచికి తగినంత ఉప్పు వేసుకుందాం. ముందు కొద్దిగా వేసుకుందామండి, తర్వాత చూసుకొని వేసుకుందాం మళ్ళీ రుచి. అయితే బాగా ముక్కలు పట్టేలాగా పసుపు ఉప్పు కలుపుకుందాం. కొద్దిగా ఉడికిన తర్వాత అప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకుందామండి. ముందే వేసుకుంటే మెత్తగా ఉడికిపోయి పచ్చిమిరపకాయలు కనిపించవచ్చని దాని గురించి నేను కొద్దిగా లేటుగా వేస్తాను పచ్చిమిరపకాయలు. చూడండి, పసుపు ఉప్పు బాగా పట్టేసిన తర్వాత మూత పెట్టుకొని మగ్గించుకుందాం. చూడండి, బీరకాయలు అయితే కొద్దిగా మెత్తబడి నీళ్ళు కూడా ఊరినాయి కదండి. ఈ టైంలో మనం ఇందులోకి పచ్చిమిరపకాయలు, మేము టమాటా వేసుకుంటాం కదండి, దాని గురించి కొద్దిగా ఈ టైంలోనే చేసుకోవాలి. ఇవన్నీ వేసుకోవాలి. మన కారం సరిపడా వేసుకోవాలండి. ఎక్కువ తింటే ఎక్కువ, తక్కువ తింటే తక్కువ. కారం అయితే నేను కొద్దిగా తక్కువ వేస్తానండి, ఎందుకంటే మేము పచ్చిమిరపకాయలు ఎక్కువ వాడతాం కదా, దాని గురించి. నీసు కూరలు అయితే ఇంకా కారం ఎక్కువ వేసుకుంటాం కదండి. చూసారా, ఒక్క నిమిషం మూత పెట్టి ఉడికించుకుందాం. ఎందుకంటే మనం కారం వేసుకున్నాం కదండి, పచ్చివాసన పోద్ది. చూడండి, కారం పచ్చివాసన అనేది పోయిందండి. ఈ టైంలో మనం 4 టమాటాలు అండి ఇలా చాప్ చేసుకున్నాను. మిక్సీలో అయినా పట్టుకోవచ్చండి టమాటాలు. బాగా కలిపేసుకుందాం.
బాగా కలిపేసుకొని మూత పెట్టి ఈ టమాటాలు కూడా బాగా ఉడికేలాగా ఉడికించుకుందామండి. చూడండి, ఇందులో మనం నీళ్ళు ఏమి వేయట్లేదండి. ఈ టమాటాలో నీళ్ళు, బీరకాయలో నీళ్ళతోటి వండేస్తాం కూర. ఒక్క చుక్క నీళ్ళు వాడలేదు మనం. ఇలా వండుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి కూర అయితే, నీళ్ళు లేకుండా కూర. ఒకసారి మీరు ట్రై చేయండి. మధ్యలో మాత్రం కలుపుకుంటూ ఉండాలి. అయితే సిమ్లో పెట్టుకొని వండుకోవాలండి. వండుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడైతే మనం ఉప్పు కూడా చూసుకుందాం ఈ టైంలోనే. ఉప్పు అయితే కొద్దిగా తక్కువైందండి. ఉప్పు వేసుకొని మూత పెట్టి వండుకుందాం. చూడండి ఎలా దగ్గరికంట ఉడికిందో. ఇంకొద్దిగా ఉడకాలండి. ఇంకొద్దిగా ఉడికితే సరిపోతుంది. మళ్ళీ చూపిస్తాను మీకు ఇంకొద్దిగా ఉడికిన తర్వాత. చూడండి, ఇలా దగ్గరకంటా ఉడికిపోవాలండి. అంతే, చూసారు కదా, నీళ్ళు లేకుండా కూడా ఎంత బాగా ఉడికిపోయిందో బీరకాయ ముక్కలు. ఇప్పుడైతే మనం ఇందులోకి కొత్తిమీర వేసుకుందామండి. కొత్తిమీర చూసారా, గుప్పుడు వేసుకుంటున్నాను. కొత్తిమీర ఎక్కువ వేసుకుంటే బీరకాయ కూరలో చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ కొత్తిమీర వేసిన తర్వాత ఎక్కువసేపు ఉంచకూడదండి. ఒకసారి ఇలా కలిపేసుకొని మనం స్టవ్ కట్టేసుకోవాలి. సరే, ఇప్పుడు మనకి కొత్తిమీర కూడా ఎక్కువ ఉడకదు, ఇందులో ఉన్న పోషకాలు పోవు కొత్తిమీరలోవి. స్మెల్ కూడా చాలా బాగుంటుందండి కొత్తిమీర ఎక్కువ వేసుకుంటే. మనం అంత వేసుకున్నాం చూసారా, కొద్దిగా ఉంది కొత్తిమీర, ఏం కనిపించట్లేదు. అంతేనండి, చాలా సింపుల్గా ఒక్క చుక్క నీరు లేకుండా బీరకాయ టమాటా కర్రీ. ఒకసారి మీరు ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.